Hi friends, welcome to my channel. మాకైతే నిన్న నైట్ Tripod ఆర్డర్ చేస్తే వచ్చేసింది ఫ్రెండ్స్. అమెజాన్లో బుక్ చేశాను, నిన్న నైట్ వచ్చింది. ఓపెన్ చేసి చూద్దాం, చూపిస్తాను. ఆల్రెడీ ఓపెన్ చేసాము, చూసాము ఎలా ఉంది ఏంటని. ఇదిగోండి ఇట్లాగుంది, అంతా ప్లాస్టిక్. నేనైతే ఎక్కువ కాస్ట్ పెట్టలేదు, ఫస్ట్ టైం కదా, ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియకుండా ఎందుకులే అని చెప్పేసి. ఇవి అన్నమాట, ఇవి ఉంటాయి, ఇలాగ ఉండిద్ది. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇలాగ ప్రెస్ చేస్తే వచ్చేస్తుంది. మళ్ళీ ఇవి పెట్టేసేయాలి, లేకపోతే నిలవదు, మళ్ళీ పైకి కిందికి అంటూ ఉంటుంది. ఇలాగ పెట్టుకొని మనం వీడియోస్ తీసుకోవచ్చు. ఇంకా అది ఫ్రెండ్స్, ఇంకా డైలీ వీడియోస్ పెడతాను. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్లో చెప్పండి, అలాంటి వీడియోలు తీయడానికి ట్రై చేస్తాను నాకు వీలైనంత వరకు. ఇది ఉండిద్ది అనమాట. ఇది తిప్పామనుకోండి, ఇది లూజ్ చేస్తే ఇది పైకి వచ్చింది. ఇక్కడ మనం ఫోన్ పెట్టుకోవాలి, తిప్పేది ఉంటుంది, అది పెట్టేసి ఫోన్ పెట్టుకోవాలి. Tripod తీసుకోవడం ఒక మంచి పని అయ్యింది. ఇంకా వీడియోస్ బాగా తీసుకోవచ్చు, లేకపోతే ఒకరు ఉండాల్సి వస్తుంది వీడియోస్ తీయడానికి. గీతు ఉంటేనే వీడియోస్ తీయగలుగుతున్నాను, లేకపోతే తీయలేకపోతున్నాను. అందుకని చెప్పేసి Tripod తీసుకున్నాను. చూద్దాం వీడియోస్కి ఇది సక్సెస్ అయిద్దో లేదో. మీరు మాత్రం మమ్మల్ని సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మేము యూట్యూబ్లో సక్సెస్ కావాలని బ్లెస్సింగ్స్ ఇవ్వండి. గీతు వాళ్ళకైతే ఈ రోజు నుంచి ఎగ్జామ్స్, రిషికి గీతుకి ఇద్దరికి ఈ రోజు నుంచే ఎగ్జామ్స్. వాళ్ళు మేము ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే మాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి మమ్మీ అని అంటా ఉన్నారు ఫస్ట్ నుంచి కూడా. రిషినేమో లాస్ట్కి వచ్చేసరికి నాకు ఫస్ట్ ర్యాంక్ వద్దు మమ్మీ, నాకు భయం అంటుంది. ఏ ఎందుకో భయం ఏమో కానీ నాకు భయం మమ్మీ, ఫస్ట్ ర్యాంక్ వద్దు అని చెప్తుంది. స్కూల్ నుంచి వచ్చే టైం అవుతుంది దాదాపుగా, ఇంకా హాఫ్ అన్ అవర్కి వచ్చింది. ఎలా రాసిందో ఏంటో అడుగుదాము వచ్చాక, వీడియో తీస్తాను రిషి వచ్చాక ఎలాగ రాసావు ఏంటి అని చెప్పేసి అడుగుదాము. రా ఎలాగ రాసావు? ఫస్ట్ ర్యాంక్ వచ్చిద్దా రాదా? రాదా? అయితే నీకు గిఫ్ట్ లేదులే. మరి ఫస్ట్ ర్యాంక్ వస్తే కదా గిఫ్ట్ ఇచ్చేది, వచ్చిద్దా? అన్నీ రాసావా?
మాకు సాయంత్రం ఒకటి, పొద్దున ఒకటి.
ఎగ్జామ్సా? మమ్మీ వైపు మళ్ళీ అది మమ్మీ వైపు మళ్ళీ. ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటా? రెండు బాగా రాసావా? ఫస్ట్ ర్యాంక్ వచ్చిద్దా? అన్నీ కరెక్ట్గా రాసావా, రాయలేదా? రాసావా? పెద్దగా చెప్పు.
పొద్దున అవి నాకు కొన్ని రాలా.
ఉదయం రాలేదా?
మేడం త్వరగా చెప్పిన అవి రాసేసా.
ఇంకా.
అంతే.